అందరికీ నమస్తే అండి. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు దీపావళి కాబట్టి సామాన్లు కొనడానికి వచ్చాము, దీపావళి సామాన్లు. ఇక్కడ చాలా ఎక్కువ రష్ ఉంది. సర్లే అని నేను మా వాడు బండి పార్క్ చేసి లోపలికి స్టార్ట్ అయ్యాము. మెక్లారెన్కి వచ్చాము మేము.
అంటే ఎంత అంటే ఎంత?
ఇక్కడికి రాగానే చిన్న చిన్న స్టాల్స్ నుంచి పెద్ద పెద్ద స్టాల్స్ వరకు చాలా చాలా ఉన్నాయి, చాలా సామాన్లు ఉన్నాయి. మొత్తానికి ఏదైతేనే స్టార్ట్ చేసాము. అసలు చాలా ఎక్కువ రేట్లు చెప్తున్నారు. యాక్చువల్గా తక్కువ ఉంటాయి, హోల్సేల్లో ఉంటాయి అని చెప్పి అన్నారని చెప్పి వెళ్ళాం, కానీ చాలా ఎక్కువ రేట్లు ఉన్నాయి. ఎంత బేరం ఆడినా ఎంత అస్సలు తగ్గట్లేదు. చాలామంది పోలీసు వాళ్ళు, అలాగే ఫైర్ యాక్సిడెంట్ ఏమన్నా అయితే ఫైర్ ఇంజిన్స్ కూడా ఉన్నాయి ఇక్కడ.
మ్యాట్నీకి వెళ్దామా? మ్యాట్నీ టైం అయిపోయింది కదరా. ఐనాక్స్లో చూడాలి అప్పుడు. ఐనాక్స్లో చూడు.
డెకరేషన్కి పూలు తీసుకోవాలని చెప్పి అమ్మంటే పూల మార్కెట్కి స్టార్ట్ అయ్యాము. మొత్తానికి మన సర్పవరం పూల మార్కెట్కి వచ్చాం. రేట్లు అయితే మామూలుగా లేవు. కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది కాబట్టి మేబీ రేట్లు ఇలా ఎక్కువ ఉన్నాయనుకుంటా. అయితే ఈలోపు ఇంట్లో పూజ స్టార్ట్ చేశారు, అలాగే డెకరేషన్ కూడా స్టార్ట్ చేశారు.
ఈ లోపు మా జిమ్ గడు వచ్చి మధ్యలో నేను కూడా పార్టిసిపేట్ చేస్తానని చెప్పి అంటే కూర్చోబెట్టాము. అలాగా కుదురుగా ఉండట్లేదు, వెళ్ళి అమ్మని డిస్టర్బ్ చేస్తున్నాడు.
నా ఫోన్ ఎక్కడుందిరా?
చూడండి, ఫుల్గా చేసిన తర్వాత కృష్ణుడు ఎంత బాగున్నాడో. ఇంకా దీపాలు అవి కూడా పెడుతున్నాం. బాబు
సాయి ఏం చేస్తుంది సాయి?
దీపాలు ఆడుతున్నాం, దీపాలు.
ఇలా చూడు
నేను నా జిమ్మి దీపాలు ఆడుతున్నాం. ఏమా జిమ్మి?
సాయి, సాయి పోయింది.
జిమ్మి ఇగో ఇదేమా బాబు బాబు. ఓకేనా? ఇప్పుడు అవన్నీ వెలిగితే లుక్ మామూలుగా రాదు.
వెలిగించండి అమ్మా.
ఆ ఒత్తులన్నీ నుంచోబెట్టాలి.
ఏం తెలిగించానా?
ఒకటి వెలిగించి ఒక దాంతో మిగతా వెలిగించు.
ఏ జిమ్మి కూర్చో, దాన్ని కాల్ తీయండి. ఉందే.
అది షార్ట్ వీడియో కూడా తీసుకో.